Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన అమ్మమ్మ నాటి నుంచి వచ్చిన బియ్యం పిండి పిట్టు ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి తయారీ విధానం, ఫస్ట్ మనం ఒక గ్లాసు బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం పిండిని తీసుకుని దీంట్లో ఒక అర స్పూను టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలండి బియ్యం పిండిని. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో ఫ్రెండ్స్. ఒక వాటర్ పోసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి వాటర్ పోసుకొని క్లాత్ని శుభ్రంగా నీటిలో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకుని దానికి మనం ఆవిరి కుడుముకి అయితే ఎలా కట్టుకుంటామో సేమ్ అదేలా ఒక క్లాత్ని శుభ్రంగా కట్టుకోవాలి. గిన్నెకి కట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని దాని మీద వేసుకొని వేసుకోవాలి. వేసుకుని ఆ మిగతా ఉన్న క్లాత్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మనం మధ్యలో చూసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి, ఉడికిపోతే మనం వేళ్ళతో ఇలా నొక్కు నొక్కి చూస్తే తెలుస్తుందండి పిండి మెత్తగా అయ్యిద్ది. అంతేనండి, అమ్మమ్మ నాటి నుంచి వచ్చిన పిట్టు కదండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఆడపిల్లలకైతే నడుము నొప్పులు రాకుండా పెడతారు. ఇది అందరూ తినొచ్చండి, అందరికీ చాలా మంచిదండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకుని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొడి పొడిగా చేసుకుని దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకుని కలుపుకోవాలి.
వేసుకుని కలుపుకున్న తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు నెయ్యి వేసుకోండి. కొంచెం నేనైతే ఎక్కువ వేస్తున్నాను, పిల్లలకి ఇది అంటే చాలా ఇష్టం, అందుకని కొంచెం నెయ్యి ఎక్కువ వేసే చేస్తున్నాను. ఇది అందరూ తినొచ్చండి. ఇది అమ్మమ్మల నాటి నుంచి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పిట్టు. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదంటండి. అంతేనండి, నెయ్యి పోసుకుని రెడీ పెట్టుకుంటే పిట్టు అమ్మమ్మల నాటి నుంచి తయారయ్యే పిట్టు ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.